నాణ్యమైన మిర్చికి ధర తగ్గించి మిర్చి కొనుగోలు విషయమై రైతులను ట్రేడర్లు మోసం చేస్తే ఏమాత్రం ఉపేక్షించకుండా చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ హెచ్చరించారు. నాణ్యత మేరకు మిర్చికి ధర రావడం లేదని ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో మిర్చి మార్కెట్ను మంగళవారం జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. మిర్చి యార్డ్ను కలియ తిరిగి కొనుగోలును పరిశీలించారు. గిట్టుబాటు ధరకే మిర్చి కొనుగోలు చేయాలని వ్యాపారులకు కలెక్టర్ సూచించారు. తేమ శాతం కోసం మిరపకాయలు పట్టుకుని నాణ్యతను పరిశీలించిన కలెక్టర్ సరుకు బాగానే ఉన్నా తక్కువ ధర చెల్లిస్తున్నందుకు ఆగ్రహం వ్యక్తం చేశారు. నాణ్యతను వ్యాపారులు ఎలా నిర్ధారిస్తారని అధికారులను ప్రశ్నించారు. మార్కెట్కు వచ్చిన కలెక్టర్తో మిర్చి రైతులు మిర్చి ధరలు గణనీయంగా తగ్గిస్తున్నారని ఆవేదనను వ్యక్తం చేశారు. జెండా పాటకు వేల వ్యత్యాసంతో వ్యాపారులు మిర్చి కొనుగోలు చేస్తున్నారు. కలెక్టర్ తనిఖీ సందర్భంగా జిల్లా మార్కెటింగ్ అధికారి ఎంఏ అలీం, మార్కెట్ కార్యదర్శి ప్రవీణ్ కుమార్, అధికారులు తదితరులు ఉన్నారు.
నాకు పొద్దున్న రేట్ ఏం పెట్టారు మీరు?
పదమూడు వేల ఎనిమిది వందలు సార్. పద్నాలుగు వేల నాలుగు
ఇక్కడే ఉంది, అదే ఇక్కడే ఉంది.
పదమూడు వేల ఎనిమిది వందలు.
లాస్ట్ టైం నా వరిగా ఇంకెవరున్నారు ఇక్కడ? ఇండివిజువల్గా ఎక్కడ మ్యాక్సిమం రేట్ ఇచ్చేది ఎవరున్నారు? పరిష్కరించడానికి వచ్చింది కదా, అవకాశం ఇవ్వాలి కదా. మరి చెప్పిన దానికి సమాధానం సరిగ్గా చెప్తే చేయగలను ఏమన్నా. మీరు నాకు ఎవరికి కానీ పదమూడు
ఎవ్రీ డే అసలు ఇదే జాబ్ కదా సార్. మేము ఏదన్నా
మీ మీ బస్తా నుంచి ఒక కుప్ప తీ
పోయింది.
ఎట్లా సార్ మనం మాట్లాడడానికి వాళ్ళు చెక్ చేసే వాళ్ళని రమ్మందాం. ఏడైంది కనుక్కో. ఇది జెండపేట సార్, ఇది రైతుంది సార్. వాళ్ళు రాని తక్కువ రేటు ఉంటే ఎలా వాదిస్తారు మనం? క్వాలిటీ ఎప్పుడు నడుస్తుంది? మీరు నిజంగా వంద మంది కాంపిటీషన్ పెట్టుకుంటే బెస్ట్ వాడు ఎత్తితే పోతుంది. మరి మార్కెట్ ఉన్నప్పుడు దాంట్లో కనీసం ట్వంటీ
పాట ఏం జెండపాట కాదు కానక ముందే రేటు
యావరేజ్ రేట్ పెరగాలి. సింపుల్గా అనేది ఏంటి, ఇక్కడ వచ్చిన వాళ్ళు ఐదు మంది వచ్చి ఒకే రేట్ ఇచ్చిపోయారు అనుకోండి, మార్కెట్ ఫార్వర్డ్ చేస్తాం.
కమిషన్ దారులకు అందరినీ తెలుసు, అన్ని తెలుసు.
మనం పర్మనెంట్ గా పర్మనెంట్ గా ఫిఫ్టీన్ థౌసండ్ రేట్ సెట్ చేసి ఊరుకునే బెంచ్ మార్క్ అది కాదు. లైసెన్స్ వివరాలు, మీ ఫోన్ నెంబర్ తెలుసు కదా.